సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో పేదరిక నిర్మూలన చేసేందుకు బంగారు కుటుంబాలకు మార్గదర్శకాలు అయితే విడుదల చేశారు. 24 శాఖలకు ప్రభుత్వం బాధ్యతలు అయితే అప్పగించిందనమాట. పేదరిక నిర్మూలనలో భాగంగా P4 కార్యక్రమం కింద బంగారు కుటుంబాల దత్తతకు సంబంధించి ప్రభుత్వ శాఖల వారీగా బాధ్యతలు అయితే అప్పగించింది. ఎంపికైన వివిధ వర్గాలకు చెందిన బంగారు కుటుంబాలకు అవసరమైన సాయం అందించేలా మొత్తం 24 శాఖల బాధ్యత అయితే తీసుకోవాలని చెప్పేసి పేర్కొంది. అసలు ఏం శాఖ ఏం చేస్తుంది అన్నది అయితే ఇందులో చూద్దాం. ముందుగా వ్యవసాయ శాఖ చూసుకున్నట్లయితే బంగారు కుటుంబాలుగా గుర్తించిన తక్కువ ఆదాయం కలిగిన రైతు, పాడి రైతుల కుటుంబాలకు అభ్యుదయ రైతుల ద్వారా ఉత్తమ వ్యవసాయ యాజమాన్య విధానాలు, అధిక దిగుబడులపై అవగాహన కల్పించడం ద్వారా ఉత్పాదకత పెంచుకుని అధిక ఆదాయం సాధించుకునేలా చేస్తుందన్నమాట వ్యవసాయ శాఖ. ఇక విత్తన ఎరువులు, అదేవిధంగా పురుగు మందులు, నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అందుబాటు ధరకు ఇవ్వడంతో పాటు వాటిని వాడే విధానం కూడా తెలియచేయడం. ఇక ఆహార శుద్ధి, కోళ్ళు, మత్స్య రంగంలో పారిశ్రామికవేత్తలు పేద కుటుంబాలు, కార్మికులు తమ ఆదాయం పెంచుకునేలా శిక్షణ ఇచ్చి సహాయం అందిస్తారన్నమాట ఆ శాఖ. ఇక పాఠశాల, ఇంటర్మీడియట్, ఉన్నత కళాశాల, సాంకేతిక విద్యా శాఖలు ఏం చేస్తాయంటే ఉపాధ్యాయులు, ఫ్యాకల్టీ, ప్రైవేట్ పాఠశాలలు, విద్యా సంస్థల ద్వారా ఆర్థికంగా వెనకబడిన విద్యార్థి కుటుంబాలను దత్తత తీసుకొని విద్యాపరమైన మద్దతు, మార్గదర్శకత చేయాలి. ఇక మైన్స్ అండ్ జియాలజీ వారు ఏ శాఖ ఏం చేస్తుందంటే కార్మికులు, వారి కుటుంబాలకు వృత్తిపరమైన భద్రత పెంచుతారు, ఆదాయం పెరిగేలా వ్యాపారవేత్తలు బాధ్యత తీసుకునేలా చేయడం జరుగుతుంది. ఇక పౌర సరఫరాల శాఖ చూసుకుంటే తమ పరిధిలోని డీలర్లు, పెట్రోల్ బంకులు, గ్యాస్ ఏజెన్సీలు, రైస్ మిల్లర్లు, ధాన్యం వ్యాపారుల ద్వారా బంగారు కుటుంబాల కింద ఎంపికైన దినసరి కార్మికులు, వ్యవసాయ కూలీలు జీవనోపాధి మెరుగుపడేలా చూడాలన్నమాట. ఇక ఆరోగ్య శాఖ ఏమో డాక్టర్లు, స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎంలు, ప్రైవేట్ ఆసుపత్రుల ద్వారా పేద రోగులు కుటుంబాలకు ఆరోగ్య రక్షణ, ముందస్తు జాగ్రత్తలు తెలియజెప్తూ ఉంటారు. ఇక గ్రామీణ నీటిపారుదల, పంచాయతీరాజ్, రోడ్లు, భవనాలు, ప్రజారోగ్య, పురపాలక ఇంజనీరింగ్ శాఖలేమో కాంట్రాక్టర్ల ద్వారా కార్మికుల కుటుంబాల్లో వారికి నిరంతర ఆదాయం వచ్చేలా నైపుణ్యం పెంపొందిస్తారు. జిల్లా పంచాయతీ కార్యాలయం, పురపాలక సంఘాలు, జడ్పీ సీఈఓ అయితే సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీ సభ్యులు ఇలా మొత్తం అందరూ కలిసి వారి జీవనోపాధి అంటే కార్మికులుగా ఉన్న బంగారు కుటుంబాలను వారి జీవనోపాధి మెరుగుపరిచి ఆదాయ భద్రత కల్పించాలి. పనిచేసే ప్రదేశాల్లో వసతులు మెరుగుపరచాలి. వారి సంక్షేమానికి అవసరమైన చర్యలు తీసుకోవాలి. కార్మిక శాఖ ఏమో దుకాణాలు, మాల్స్, సంస్థలు, బంగారం, వెండి, రత్నాల వ్యాపారుల సహకారంతో సిబ్బంది, కార్మికుల జీవనోపాధి మెరుగుపడేలా చూడాలి. ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఏమో మనం చూసుకున్నట్లయితే హోటళ్ళు, రెస్టారెంట్ల ద్వారా బంగారు కుటుంబాలకు ఎంపికైన వంటశాల సేవలు అందించే సిబ్బందిలో నైపుణ్యం పెంచి వారి ఆదాయ సామర్థ్యాన్ని మెరుగుపరచాలి. ఇక వాణిజ్య పన్నుల శాఖ ఏమో వివిధ రకాల్లోని పారిశ్రామికవేత్తలు, వ్యాపారుల ద్వారా సిబ్బంది, కార్మికుల కుటుంబాల జీవన శైలిలో మార్పు తేవడం, జీవనోపాధి పెరిగేలా చూడడం చేస్తుంది. సెంట్రల్ ఎన్జిఓలు, సెట్రాజ్, ఎన్జిఓలు, Red Cross, Rotary, Lions Club, మహిళా క్లబ్లు, సామాజిక కార్యకర్తలు అందరూ కూడా పేద కుటుంబాలకు అవసరమైన నిత్యావసర సేవలు అందిస్తూ వారి జీవన ప్రమాణాలు అయితే మెరుగుపరచాలన్నమాట. సో ఇలా మనం చూసుకున్నట్లయితే ఇక నైపుణ్యాభివృద్ధి అధికారి, ఎంప్లాయ్మెంట్ అధికారి, వికాస పీడీలు అయితే నిరుద్యోగ యువతకు అవసరమైన వృత్తి శిక్షణ, కెరీర్ గైడెన్స్, ఉద్యోగ అవకాశాలు కల్పించడం ద్వారా ఉద్యోగాలు ఇప్పించి వారి ఆదాయాన్ని అయితే పెంచాలి. ఇక పరిశ్రమల శాఖ చూసుకుంటే చిన్న మధ్యస్థాయి వ్యాపార వేత్తల ద్వారా సూక్ష్మ, చిన్న, మధ్యస్థాయి పరిశ్రమలో పనిచేసే కార్మికుల కుటుంబాలను దత్తత తీసుకుని వాళ్ళ నైపుణ్యాలు పెంచి పని ప్రదేశాల్లో వసతులు మెరుగుపరచడం, సమ్మిళిత విద్యుత్ వృద్ధి చర్యల ద్వారా వారికి మెరుగైన జీవన ప్రమాణాలు అయితే కల్పించాలి. ఈ విధంగా 24 డిపార్ట్మెంట్లకు అయితే బాధ్యతలు అప్పగించారు. ప్రజెంట్ P4 ద్వారా పేదలు, అత్యంత పేదలకు సంబంధించి వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారు. ఆ వివరాలన్నీ సేకరించిన తర్వాత ప్రతి ఒక్కరికి మెసేజ్ అయితే పంపిస్తున్నారు. ఈ 24 శాఖల ద్వారా వారికి ఆర్థిక చేయూత, అదేవిధంగా అన్ని విధాలుగా చేయూత అయితే అందిస్తారన్నమాట. సో ఈ పథకాన్ని ఎవరు కూడా మిస్ అయితే అవ్వద్దు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.